Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటే వెళ్ళే వీడియో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదండి, fabric cotton, pure cotton fabric అండి. ఈ ఫ్యాబ్రిక్తో నేనైతే లాంగ్ ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను. అదేవిధంగా మన వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లోనే ఉంటూ అండ్ బొటిక్ స్టైల్లో లాంగ్ ఫ్రాక్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేదే ఈ వీడియో అన్నట్టు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. నేను వచ్చేసి లాంగ్ ఫ్రాక్ బాడీ లెంత్ వచ్చేసి నేనైతే 14 తీసుకున్నాను.
అంటే
ఆ విధంగా 14 రెండు వైపులా మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని మార్జిన్కి ఒకటి, అదేవిధంగా స్టిచ్చింగ్కి ఒకటి అనేది రెండు లైన్లు అయితే ఈ విధంగా గీసుకోవాలి.
నెక్
వెడల్పు వచ్చేసి 2.5 పెడుతున్నాను. నార్మల్గా రౌండ్ నెక్ వేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా బోట్ నెక్ అట్లా అయితే కొంచెం వెడల్పు పెట్టాల్సి వస్తుంది. అదేవిధంగా షోల్డర్ వెడల్పు 3 ఇంచెస్ తీసుకున్నాను. సంక డౌన్ వచ్చేసి 6.5 తీసుకున్నాను. ఈ విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇది వచ్చేసి 40 సైజు డ్రెస్ అన్నట్టు. దానికైతే ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. దాన్ని బట్టి మీరు ఏదా మార్కింగ్ చేసుకుంటే బాగుంటుంది అనేది మీరు చూసుకోండి. అంటే మీరు డ్రెస్ సైజుని బట్టి మార్కింగ్ అనేది ఉంటుంది. అదేవిధంగా అంటే మార్కింగ్ చేసేది ఇదే, బట్ సైజెస్ మారుతుంది అంతే. అదేవిధంగా అండి, మనము ఎక్కడైతే పైన షోల్డర్ తీసుకున్నామో సేమ్ అదే తీసుకొని ఇక్కడ కింది వైపున అంటే సంక మార్కింగ్ ఉంది కదా, కార్నర్, అక్కడికి కూడా అంతే కరెక్ట్ చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, 1.5 ఇంచు పైకి మార్కింగ్ అనేది చేసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ 10 ఇంచెస్ పెట్టేసి ఓ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టేసి మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ప్రింట్స్ కట్ పెడుతున్నాం. ఇది కొంచెం 40 సైజ్ డ్రెస్ అంటే కొంచెం హెవీ డ్రెస్ కదా, ప్రింట్స్ కట్ పెడుతున్నాం కాబట్టి 3.5 ఇంచుతో ఈ విధంగా వెడల్పు కట్ చేసుకున్నాను, నేను మార్కింగ్ చేసుకున్నాను. అదేవిధంగా నెక్ కరెక్ట్ వచ్చిందా లేదా అని మెజర్మెంట్ డ్రెస్తో మెజర్ చేసుకొని చూసుకుంటున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. మనం బ్యాక్ పార్ట్ పైననే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా చేసేసాము. ఇక్కడ రెండో మార్కింగ్ కనిపిస్తుంది మనకు, క్రాస్లో వస్తుంది అన్నట్టు. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకొని అండ్ ఫ్రంట్ వైపున మార్కింగ్ అయితే ఈ విధంగా పెట్టేస్తున్నాం. మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ పైన మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి అదే పెట్టేసి దాంతో ఈ విధంగా అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, దేని దానికి మార్కింగ్ ఖర్చు వేసేసుకోవాలి. అలా అయితే మనకు ఈజీ అవుతుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా కూడా ఉంటుంది అన్నట్టు. ఆ విధంగా నెక్ దగ్గర అయితే నేను ఇక్కడ చిన్నగా వీల్ మిషన్తో ఈ విధంగా మార్కింగ్ చేస్తున్నాను. ఇలా నెక్ దగ్గర కూడా మార్కింగ్ చేసుకున్నాం కండి. కింద వైపున మనం ప్రింట్స్ కట్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, రెండో దాంట్లో కాకుండా ఫస్ట్ నుంచి అంటే ఫస్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి మాత్రం ఈ విధంగా అనేది వీల్ మిషన్తో వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మనం అంటే main part, side part, cross పార్ట్లో కాకుండా ఫ్రంట్ పార్ట్కి అయితే మనం ఫస్ట్ మార్కింగ్ నుంచి మార్కింగ్ చేసుకుంటాము. ఇక్కడ నాకైతే మార్కింగ్ క్లియర్గా కనిపిస్తుంది. మీకు ఎలా కనిపిస్తుందో ఒక్కోసారి కామెంట్ చేయండి. అండ్ అంటే అది మిషన్తో అంటే చిన్న వీల్తో వేసింది మనకు క్లియర్గా కెమెరాలో కనిపించదు, కానీ మనకైతే కనిపిస్తుంది. ఏ బ్లౌజ్కైనా ఇలా దీంతో వేస్తే మనకు ఏ మాత్రం కటింగ్ ఇటు అటు కాకుండా నీట్గా వస్తుంది అన్నట్టు. ఆ తర్వాత అండి ఫ్రంట్ సైడ్ పార్ట్ అంటే క్రాస్ పార్ట్కి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను.
ఆ తర్వాత
ఇక్కడ చూడండి, మనం అక్కడ ఫస్ట్ అంటే ఫ్రంట్ పార్ట్ మనం ఫస్ట్ మార్కింగ్ నుంచి చేసుకున్నాం కదా, ఇక్కడ సెకండ్ మార్కింగ్ నుంచి చేసుకుంటాం. ఆ క్లాత్ అనేది మనకు మధ్యలో వేస్టేజ్ పోతుంది కదా, అది ఇక్కడ కలుస్తుంది అన్నట్టు. ఇటు సైడ్ ఎగస్ట్రా వేసాను చూడండి ఇంచు, అక్కడ మనకు ఆ క్లాత్ అనేది దాంట్లో అడ్జస్ట్ అవుతుంది. మీరు ఎప్పుడైనా సరే ఈ కటింగ్ అనేది చేయండి. మీ డ్రెస్సులో ఏ చిన్న మార్కింగ్ లేకుండా, అంటే ఏ చిన్న కంప్లైంట్ లేకుండా నీట్గా అంటే నీట్గా వస్తుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకున్నాక ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. చాలా ఈజీ అండి. ఇంట్లోనే ఉంటూ మనం అయితే బోటిక్ స్టైల్లో మంచి డ్రెస్సులు అనేది డిజైన్ చేసుకోవచ్చు. ఈ మధ్యలో మొత్తం డ్రెస్సులే ఉన్నాయి మన దగ్గర. అదేవిధంగా హ్యాండ్స్ కూడా కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి నేనైతే 8 ఇంచెస్ పెట్టాను. అదేవిధంగా 6.5 లూజు, అదేవిధంగా సంక దగ్గరకు వచ్చేసి అండ్ 3.5 తీసుకున్నాను. ఈ విధంగా అయితే హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఇవి జస్ట్ షార్ట్ హ్యాండ్స్ కన్నా వేస్తాను. మళ్ళీ ఎల్బో వరకు అయితే మెయిన్ ఫ్యాబ్రిక్తో వేస్తాను. కాకపోతే మన దగ్గర అంత ఫ్యాబ్రిక్ లేకుండే కాబట్టి ఈ విధంగా. ఆ తర్వాత అండి ఇక్కడ క్లాత్ ఉంది కదా మనకు 5 మీటర్ క్లాత్. ఇది మనకు అంటే యాంగిల్ లెంత్ అన్నట్టు ఫుల్ లాంగ్ ఫ్రాక్ అయితే 5 మీటర్ ఫ్యాబ్రిక్ని 4 మడతలు వచ్చేటట్టు మడత పెట్టుకొని అండ్ పైన కార్నర్ నుంచి కిందికి అయితే నేను 6 ఇంచెస్ తీసుకున్నాను.
కాదు.
ఇది కూడా మనకు 40 ఇంచెస్ నడుము లెంత్ గల డ్రెస్సుకి అయితే ఈ విధంగా తీసుకున్నాను. ఈ కార్నర్ దగ్గర ఎంత తీసుకోవాలి, అది కూడా నడుము లెంత్ ఎంత ఉంది అనేది చూసి తీసుకోండి. మీరు నార్మల్గా అయితే 4.5 5 ఇంచెస్ సరిపోతుంది ఎవరికైనా. అంటే మనకు 35 30 ఇంచెస్కి ఆ విధంగా సరిపోతుంది. మనకు 40 సైజ్ కాబట్టి 6 ఇంచెస్ డౌన్ తీసుకున్నాము. పైన మార్కింగ్ ఏదైతే చేసుకున్నామో అక్కడ నుంచి పై వైపున కొంచెం ముందుకు జరపాలి, అదేవిధంగా కొంచెం కింది వైపున కొంచెం ముందుకు జరిపి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. రౌండ్గా మనకు అంబ్రెల్లా కటింగ్కి ఈ విధంగా అనేది మార్కింగ్ చేసుకుంటే ఆ గేర్ అనేది సూపర్గా అంటే సూపర్గా వస్తుంది. అండ్ నేనైతే ఈ విధంగా మార్కింగ్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అంబ్రెల్లా కటింగ్ అంటే చాలా కష్టం అవుతుందండి. ఇది ఇంకా మనకు కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఏ మాత్రం జరగట్లేదు, కానీ వేరే వాటికైతే నిజంగా చాలా అంటే చాలా కష్టం ఉంటుంది కటింగ్ చేయడం. చూస్తున్నారు కదా నా అవస్థ, ఇట్లా మరీ పడి పడి కట్ చేయాల్సి వస్తుంది అన్నట్టు. ఈ విధంగా అయితే అంబ్రెల్లా కటింగ్ చూసారు కదా ఓవరాల్గా ఎట్లా వచ్చిందో కింది వైపున. ఆ తర్వాత ఇక్కడ మనం బాడీ అయితే స్టార్ట్ చేస్తున్నాము. బాడీ కొలతలు వచ్చేసి నేను ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ the neck cut చేస్తున్నాను, బ్యాక్ పార్ట్ అన్నట్టు. ఇక్కడ చూడండి నేను 6 అంటే 8 ఇంచెస్ డౌన్ తీసుకున్నాను అండ్ 2.5 వెడల్పు నెక్ తీసుకున్నాను అని చెప్పేసి చెప్పాను కదా. 6 ఇంచెస్ డౌన్ అంటే నెక్ డౌన్ తీసుకొని ఈ విధంగా అయితే రౌండ్ నెక్ కట్ చేసేసాను. అదేవిధంగా టక్స్ కూడా మార్కింగ్ చేసుకున్నాను. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి అటాచ్ చేసేసాను. ఆ తర్వాత ఇక్కడ కొంచెం చిన్న వీడియో మిస్ అయింది. ఆ తర్వాత అండి డౌన్తో ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసుకొని ఈ విధంగా అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేసాను.
6 ఇంచెస్.
ఆ తర్వాత సైడ్ పార్ట్స్, అదే ప్రింట్స్ కట్ కోసం మనం కట్ చేసుకున్నాం కదా సైడ్ పార్ట్స్, అవిటిని కూడా ఈ విధంగా అటాచ్ చేసుకున్నాను నేను. దేని దానికి సపరేట్గా మంచిగా నీట్గా ఎక్కడ గుళ్ళు రాకుండా ఈ విధంగా అయితే అటాచ్ చేసుకున్నాను. చేసుకున్నాక మనం ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ అనేది జాయిన్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఇక్కడ నడుము దగ్గర మనం దాదాపుగా ఇది ప్రింట్స్ బ్లౌజ్ కుట్టినట్టే ఉంటుంది. ఫ్రాక్కి ఇలా అంటే ప్రింట్స్ కట్ చేసి మనం స్టిచ్చింగ్ చేస్తే ఇది సేమ్ మనం ప్రింట్స్ కటింగ్ వచ్చు అంటే ఇది సేమ్ అంతే ఉంటుంది, దీంట్లో డిఫరెంట్ ఏమీ ఉండదు. ఈ విధంగా అయితే నడుము దగ్గర నుంచి అటాచ్ చేసేస్తున్నాను నేను.
రెండు వైపులా అదే విధంగా అటాచ్ చేసుకోండి, సరిపోతుంది. కాకపోతే నడుము దగ్గర నుంచి అటాచ్ చేయండి, సంక వైపు నుంచి ఎప్పుడు అటాచ్ చేయకండి. నడుము దగ్గర నుంచి అటాచ్ చేస్తే ఏమవుతుందంటే సంక దగ్గర కొంచెం ఎక్కువ ఏమైనా మిగిలినా మనం సంక డౌన్ తీస్తాం కదా, అప్పుడు అది కవర్ అయిపోతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి నేను చెప్పేది ఎప్పుడైనా సరే మీరు నడుము దగ్గర నుంచి బ్లౌజ్కైనా సరే అదే విధంగా అటాచ్ చేయండి, బాగుంటుంది. ఈ విధంగా సైడ్ పార్ట్స్ రెండు అటాచ్ చేసుకున్నాక ఇక్కడ సంక డౌన్ కట్ చేస్తున్నాను చూడండి. హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా సంక డౌన్, అది కూడా ప్రింట్స్ కట్ అటాచ్ చేసినాకనే తీయాలి. ఈ విధంగా అయితే సంక డౌన్ అటాచ్ అంటే మార్కింగ్ చేసుకొని నేనైతే సంక డౌన్ కూడా తీసేస్తున్నాను. ఇక్కడ మార్కింగ్ వేసింది వచ్చేసి అది మనకు స్టిచ్చింగ్ వస్తుంది అన్నట్టు. ఫినిషింగ్ స్టిచ్చింగ్ దగ్గర ఆ విధంగా మార్కింగ్ వేసి ఒక ఖర్చు అనేది వేసేస్తాను నేను. అదేవిధంగా తర్వాత హ్యాండ్స్ కూడా రెడీ చేసుకుంటున్నాను. నా హ్యాండ్స్కి కూడా పైపింగ్ వేస్తున్నాను కాబట్టి ఒకే విధంగా ఒకేసారి వేసేస్తాను అన్నట్టు. హ్యాండ్స్ డౌన్ కూడా ఈ విధంగా హాఫ్ ఇంచ్ తీసేసాను. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా హాఫ్ ఇంచ్ తీసేసి ఆ తర్వాత మనం ఏదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉందో, అంటే మనం లోపల క్రేప్ క్లాత్ అంటే లైనింగ్ వేసాను నేను ఈ డ్రెస్లో అయితే క్రేప్ వేసాను. ఆ క్రేప్ క్లాత్ కొంచెం డార్క్ ఉంది, ఇదైతే కొంచెం పర్పుల్ ఉంది, ఇది వచ్చేసి కొంచెం డార్క్ ఉంది, పర్పుల్లో కొంచెం డార్క్ ఉంది అన్నట్టు. ఆ క్రేప్ క్లాత్ని ఈ విధంగా పైపింగ్గా యూజ్ చేద్దాం అనుకున్నాను. కొంచెం లైట్ పర్పుల్కి డార్క్ పర్పుల్ అయితే మంచి కలర్ అయితే కనిపిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే పైపింగ్ రెడీ చేసుకొని వన్ సైడ్ బయట నుంచి నెక్కుకైతే బయట నుంచి వేస్తున్నాం కాబట్టి వన్ సైడ్ ముందే ఫోల్డ్ చేసుకొని పెట్టుకొని ఆ తర్వాత ఆ థ్రెడ్ వేసేసి లాక్ చేసేసి ఈ విధంగా అయితే డైరెక్ట్ నెక్కు వేసేసి అటాచ్ చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా అయితే నెక్కు వేసేసి అటాచ్ అనేది చేసేస్తున్నాను. అది కూడా నెక్ బ్యాక్ పార్ట్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కు రెండింటి వాటికి రెడీ చేసుకున్నాము. ఇక్కడ నేను ఫ్రంట్ నెక్కు వేస్తున్నాను. ఫ్రంట్ నెక్ కొంచెం చిన్నగా ఫ్రంట్ వైపున కొంచెం డ్రాప్ లాగా వేశాను కదా, అక్కడ నిడిల్ ఏమాత్రం బయటికి తీయకుండా ఆ డ్రాప్ కరెక్ట్ వచ్చేటట్టు మనం నిడిల్ బయటికి తీయకుండా చేస్తే ఏంటంటే షేప్ అవుట్ అవ్వదు అన్నట్టు, అది ఒకటి చూసుకోండి. ఆ తర్వాత అక్కడక్కడ ఖర్చు వేసేసి ఈ విధంగా ఫినిషింగ్ ఇచ్చేసేయండి, అంతే సరిపోతుంది. అండ్ ఎంత బాగా కనిపిస్తుంది అంటే అండి, ఇట్లా లైట్ వాటికి సేమ్ అదే కలర్లో కొంచెం డార్క్ తీసుకొని పైపింగ్ వేసామనుకోండి చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది. అండ్ మంచి ఇట్లా చూస్తే మనకు నీట్గా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, మనం పైపింగ్ వేసేటప్పుడు అయితే ఎలా వేసామో సేమ్ ఆ ఫినిషింగ్ ఇచ్చేటప్పుడు డ్రాప్ దగ్గర కూడా అలాగే నీడిని తింపాలన్నట్టు. ఇక్కడ చూడండి, అదే విధంగా వేస్తేనే ఆ షేప్ అనేది అవుట్ కాకుండా నీట్గా వస్తుంది అన్నట్టు మనకు. ఈ విధంగా అయితే పైపింగ్ కూడా ఫినిషింగ్ అనేది చేసేసాను. ఇక్కడ చూడండి నెక్ ఎంత బాగా వచ్చిందో. ఆ తర్వాత షోల్డర్ అటాచ్ అనేది చేసుకోవాలి. మనం బ్యాక్ వైపున ఫ్రంట్ వైపున పైపింగ్ వేసుకొని రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా. ఆ తర్వాత ఇక్కడ షోల్డర్ అటాచ్ చేసేస్తున్నాను నేను. మనం ఫస్ట్ అంటే నేను బాడీ పార్ట్ రెడీ చేసుకుంటాను. మనకి ఎందుకంటే బాడీ పార్ట్కి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి బాడీ పార్ట్ అనేది రెడీ చేసుకున్నాం అనుకో, తర్వాత కింది వైపున ఆల్రెడీ మనం కట్ చేసుకొని పెట్టుకుంటాం కటింగ్ అప్పుడే కాబట్టి పెద్దగా వర్క్ ఏమీ ఉండదు అన్నట్టు. ఆ తర్వాత అండి ఇక్కడ చూస్తున్నారు కదా, back part front part correct ఉందా లేదా అని చూసుకొని అండ్ నడుము దగ్గర మాత్రం ఈ విధంగా కరువు అనేది తీయండి. ఫ్రంట్ వైపున తీయాలి, అదే విధంగా బ్యాక్ వైపున తీయాలి. ఇక్కడ మీరు ఇటు సైడ్ లాస్ట్కి చూస్తే అక్కడ వరకు మనకు చూస్తే అర్థమవుతుంది, అంటే కొంచెం కిందికి వంగినట్టు ఉంటుంది అన్నట్టు. క్లాత్ ఎంత పర్ఫెక్ట్గా కటింగ్ చేసేటప్పుడు చేసినా ఇది స్టిచ్చింగ్ అయ్యాక కరువు అనేది కంపల్సరీ తీయాలన్నట్టు. ఆ తర్వాత నేను హ్యాండ్స్కి కూడా పైపింగ్ వేశాను కదా, అది కూడా ఈ విధంగా ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా ఫినిషింగ్ ఇచ్చేసాను. హ్యాండ్స్కి కూడా మంచి లుక్ అయితే వచ్చింది కొంచెం డార్క్ కలర్ పైపింగ్ వేయడం వల్ల. అదేవిధంగా మనం లైనింగ్ అంటే హ్యాండ్స్ క్లాత్ అనేది కొంచెం తక్కువ పడిందని చెప్పి చెప్పాను కదా, షార్ట్ హ్యాండ్స్ వేసాను. బట్ ఎల్బో వరకు అయితే హ్యాండ్స్ అనేది తీసుకున్నాను, కానీ షార్ట్ హ్యాండ్స్ అయితే అటాచ్ చేసేసాను. ఆ తర్వాత అండి షోల్డర్ మిడిల్ పాయింట్తో ఈ విధంగా అయితే హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకోండి, నీట్గా జాయింట్ చేసుకోండి. హ్యాండ్స్ అనేది దేని ఫ్రంట్ ఫ్రంటే బ్యాక్ది బ్యాక్ చూసుకోండి. ఖర్చు వేసుకున్నప్పుడు కరెక్ట్గా ఖర్చు వేసుకొని చూసుకోండి, లేదంటే బ్యాక్ది ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ అటాచ్ చేసే అవకాశం ఉంటుంది అన్నట్టు. అందుకనే మనకు ఫ్రంట్ వైపున కరువు కట్ చేస్తాం కదా, అక్కడ డబుల్ ఖర్చు అనేది వేయాలి, ఇది ఫ్రంట్ వైపున వస్తుంది అని చెప్పేసి మనకు తెలియడానికి అన్నట్టు. ఈ విధంగా back side back and front front part attach చేసుకుంటే మనకు దాదాపుగా హ్యాండ్స్ అటాచ్ చేసామంటే ఇక అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్ అంటే కింది వైపున అటాచ్ చేయడమే ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా అయితే హ్యాండ్స్ కూడా అటాచ్ చేసుకున్నాక మిడిల్లో మార్కింగ్ వేసుకోవాలి. మనకు మిడిల్ ఖర్చు ఎక్కడ ఉందో అక్కడైతే మార్కింగ్ చేసేసుకొని నేను ముందే ఇక్కడ చూడండి మనం అంబ్రెల్లా కటింగ్ కూడా మార్కింగ్ అనేది చేసుకున్నాను. నేను ముందే లైనింగ్ అటాచ్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ చూసారు కదా, లైనింగ్ మిడిల్ పార్ట్ మనకు అంబ్రెల్లా కటింగ్కి అదేవిధంగా బాడీకి కూడా కరెక్ట్ మిడిల్ పాయింట్ అనేది వచ్చేటట్టు చూసుకొని మార్కింగ్ చేసుకొని ఈ విధంగా అయితే అటాచ్ చేసేసేయాలి. కొంచెం గుంజినట్టు పట్టుకొని అటాచ్ చేయండి. డ్రెస్కి ఎక్కడ గింత మార్కింగ్ లేకుండా నీట్గా అంటే నీట్గా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా గుంజినట్టు అటాచ్ చేస్తేనే మనకు ఆ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. అదేవిధంగా అండ్ బ్యాక్ పార్ట్ కూడా అదే విధంగా అటాచ్ చేసేసాలి. ఫ్రంట్ బ్యాక్ నీట్గా అటాచ్ చేసుకోండి. డబుల్ స్టిచ్చింగ్ అనేది వేయండి, చిన్న కుట్టుతో డబుల్ స్టిచ్చింగ్ అనేది వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ హ్యాండ్స్కి నేను లూజు టైట్ చూసుకొని అక్కడ నుంచి మనం ఫినిషింగ్ అనేది చూసుకోవాలి. సంక దగ్గర మాత్రం రెండు వైపులా అంటే డౌన్ వచ్చేసి కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇది మెయిన్ డ్రెస్ ఫినిషింగ్ ఇవ్వడంలో సంక డౌన్ కరెక్ట్ వచ్చేటట్టు చూడాలి, అంటే బ్యాక్ సైడ్ది ఫ్రంట్ వైపుది కరెక్ట్ వచ్చేటట్టు చూడాలి. అది సంక డౌన్ మూలలు అనేది. అదేవిధంగా లాంగ్ ఫ్రాక్కు నడుము అది బ్యాక్ సైడ్ది ఫ్రంట్ వైపుది అండ్ డౌన్ వచ్చేసి రెండు వైపులా కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోవాలి. కొంచెం కిందికి పైకి వచ్చింది అనుకోండి డ్రెస్ లుక్ అనేది అంటే మనకు అంతగా కొంచెం ఇట్లా వంగినట్టు సైడ్లో కనిపిస్తుంది, మనకు స్టిచ్చింగ్ కూడా క్లియర్గా ఏర్పడుతుంది అన్నట్టు. ఇక్కడ చూసారు కదా, నడుము లూజ్ కూడా చూసుకొని నేను ఫినిషింగ్ అనేది చేస్తున్నాను.
టేప్తో
ఫస్ట్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్కి ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తాను. కొంచెం 2 ఇంచెస్ మెయిన్ ఫ్యాబ్రిక్ అదేవిధంగా లైనింగ్కి వేస్తాను. ఆ తర్వాత లైనింగ్ పక్కకు అనేసి మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్చింగ్ చేసేస్తాను. అది కూడా 2 సార్లు స్టిచ్చింగ్ ఇచ్చేస్తాను దానికి. ఆ తర్వాత మనకు లైనింగ్కి ఒక స్టిచ్చింగ్ వేసేసామనుకోండి సరిపోతుంది. కాకపోతే దేని దానికి స్టిచ్చింగ్ అనేది చేయండి. ఫ్రాక్ మనకు ఫ్రాక్ లాగానే ఉండాలి, ఇలా నిలబడినట్టు కాదన్నట్టు. అందుకని చెప్పేసి ఈ విధంగా చిన్న చిన్న చిట్కాలు పాటించారనుకోండి ఇంకా మీకంటే బెటర్ డ్రెస్సులు స్టిచ్చింగ్ ఎవరు చేయలేరు అన్నట్టు అంత బాగుంటుంది. పెద్దగా హడావుడి పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఏ డ్రెస్ డిజైన్ చేసినా సరే దీంట్లో ఇంకేమైనా డౌట్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. మీరు మంచి డ్రెస్సులు అనేది ఇంట్లోనే డిజైన్ చేయొచ్చండి. అంటే ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ అండ్ నేను చెప్పే విధంలో మీరు కటింగ్ చేశారనుకోండి, మీ డ్రెస్సులు అసలు ఎవ్వరు వంకని కూడా తీయరు అన్నట్టు. బోటిక్ స్టైల్ కదండి, అంతకు మించిన డ్రెస్సులు మోడల్ అనేది మనం డిజైన్ చేయొచ్చు ఇంట్లోనే. అంతే, అక్కడ స్టిచ్చింగ్ వేరే ఉండదు, ఇక్కడ స్టిచ్చింగ్ వేరే ఉండదు. బట్ మనం ఆ చేసే ఫినిషింగ్ని బట్టి ఉంటుంది అన్నట్టు. ఆ తర్వాత ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్నది కూడా ఈ విధంగా అనేది కట్ చేసేసాను నేను. చూడండి, ఫ్యాబ్రిక్ ఫినిషింగ్ కుట్టు ఇచ్చేసినాకనే ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ కూడా మొత్తం కట్ చేసేసేయాలి. మెయిన్ ఫ్యాబ్రిక్కి అదే కింద అంబ్రెల్లా ఫ్రాక్ది మెయిన్ ఫ్యాబ్రిక్కి అదేవిధంగా లైనింగ్కి లెంత్ చూసుకొని, కొంచెం మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్ ఎక్కువ ఉంటే మాత్రం ఎక్కువనే బార్డర్ లాగా వచ్చేటట్టు, బార్డర్ మంచి బార్డర్ లాగా కనిపిస్తుంది అన్నట్టు ఆ విధంగా ఫోల్డ్ చేసేసేయండి. ఆ తర్వాత నేను దీనికి పీకో ఏమీ చేయించలే. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా చిన్నగా బొద్దులాగా హాఫ్ ఇంచు మలిచేసి ఈ విధంగా అయితే ఫినిషింగ్ అనేది చేసేసాను. కాటన్ దానికి మనం పైపింగ్ అంటే పీకో చేయించాల్సిన అవసరం ఏమీ లేదు. జార్జెట్ అలా ఉన్నాయనుకోండి, వీటికి జార్జెట్ క్లాత్కి మాత్రం కంపల్సరీ పీకో చేయించాలి, అప్పుడే దాని లుక్ అనేది ఉంటుంది అన్నట్టు.
జార్జెట్
ఆ తర్వాత అయితే ఈ విధంగా ఫినిషింగ్ చూసేసుకొని నేనైతే నీట్గా ఫినిషింగ్ చేసేసాను. ఓవరాల్గా డ్రెస్ అయితే వేరే రేంజ్లో వచ్చింది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి.
హలో అండి, ఫ్రాక్ అయితే ఓవరాల్గా డిజైన్ అయిపోయింది. అండ్ మీకు కూడా చూపిద్దాం కదా, అంటే చూపించాలి కదా ఎలా వచ్చిందో ఓవరాల్గా అనేది. 5 మీటర్ ఫ్యాబ్రిక్తో నేనైతే యాంగిల్ లెంత్ ఫ్రాక్ అయితే డిజైన్ చేశాను. కానీ ఎంత మంచిగా ఉందంటే క్లాత్ అండి, ప్యూర్ కాటన్. ఇక్కడ చూడండి, ప్యూర్ కాటన్ అండ్ 5 మీటర్ మొత్తం ఫుల్ గేర పెట్టేసాము. కింది వైపున చిన్నగా మనకు అంటే మలిచి కుట్టేసాను, పీకో ఏం చేయించలే, కాటన్కి అవసరం లేదు, ఈ విధంగానే బాగుంటుంది. అండ్ ఎల్బో వరకు హ్యాండ్స్ అండ్ ఫ్రంట్ నెక్ చూడండి ఎంత క్యూట్గా ఎంత బాగా వచ్చిందో. అండ్ 40 సైజ్ అండి, నడుము లెంత్ 40 సైజ్. ఈ విధంగా చూసారా, యాంగిల్ లెంత్ వస్తుంది. అసలు కలర్ అయితే చాలా బాగుంది, అదే విధంగా ఫ్యాబ్రిక్ కూడా వేరే లెవెల్ ఉంది. అండ్ ఇంకా ఒకసారి వాష్ చేశాక మంచి కంఫర్ట్ అయితే ఉంటుంది, చిక్కగా అవుతుంది బట్ట. ఇలాంటి కాటన్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు సమ్మర్లో అయితే చాలా బాగా వేసుకోవచ్చు. అండ్ ఎలాంటి ఇబ్బంది ఉండదు అండ్ హెవీగా అనిపించదు మనకు, అంటే బాడీకి కూడా కూల్గా ఉంటుంది అన్నట్టు. అండ్ ఫుల్ వీడియో అయితే చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. అండ్ ఇది ఓవరాల్గా ఫ్రాక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ నచ్చిందో లేదో అనేది అది కూడా కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా డిజైన్ చేశాను, కానీ సింపుల్గా ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు కదా ఇలాంటి ఫ్రాక్స్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఆల్రెడీ ఈ మోడల్లో నాకు కాటన్ ఫ్రాక్ అనేది ఉంది, కానీ అది వేసుకుంటే భలే అనిపిస్తుంది నాకు. అండ్ పెద్దగా దీనికి ఇబ్బంది కూడా ఏమీ ఉండదు మనకు, ఏ సీజన్లో అయినా వేసుకోవచ్చు అన్నట్టు. ఇది ఇవాళ వీడియో. ఓవరాల్గా ఫ్రాక్ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నాకు నచ్చింది కదా, ఇది ఇవాళ వీడియో. అండ్ thank you అండి, thank you so much, thank you for watching, bye.